మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు, మీకు అందుబాటులో సుధీర్ శర్మ ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతకు దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే number eight one four three triple six eight one eight. ఈ నెంబర్కి తప్పించి మీ మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను, డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా అవి నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Gundepoodi Shiva Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జయ శ్రీరామ్.
జయ శ్రీరామ్.
గురుగారు, ప్రతి మనిషికి అనేకమైన సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు. నిజంగా ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలా రకాల సమస్యలు. ముఖ్యంగా ఫినాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. రిలేషన్స్ పరంగా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేదంటే ఏదైనా రిలేషన్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఫ్యామిలీలో ఉన్న రిలేషన్స్ సరిగ్గా ఉండట్లేదు. ఫాదర్ అండ్ సన్ కూడా సరిగ్గా ఉండట్లేదు, తల్లి కూతుర్లకు ఉండట్లేదు, అక్క చెల్లెలకు ఉండట్లేదు. అలాగే ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ తొందరగా కావాలనుకుంటున్నారు గురుగారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అందరూ కూడా కష్టపడుతున్నారు, సక్సెస్ తొందరగా కావాలి అనుకుంటున్నారు, కానీ ఆ సక్సెస్ వాళ్ళకి రావట్లేదు. ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక ఆటంకం కానివ్వండి, లేదంటే ఎవరన్నా ఎవరి చేతులైనా మోసపోవడం కానివ్వండి, బిజినెస్ పెడితే లాస్ అవ్వడం కానివ్వండి, జాబ్ తొందరగా రాకపోవడం కానివ్వండి, పెళ్లి లేటు, ఇలాంటి అనేక రకమైన ప్రాబ్లమ్స్కి మీరు లాస్ట్ టైం తాయెత్తని ఒక వీడియో చెప్పారు. మీరు bullet tayattu, నిజంగా దానికి వచ్చిన రెస్పాన్స్ నిజంగా నేను మాటల్లో చెప్పలేను. కాల్ స్లిప్ చేయలేకపోయాము, పక్కన పెట్టేసాము, ఎంతమంది తిట్టుకున్నారో కాల్ స్లిప్ చేయట్లేదని. అయితే ఆ bullet tayattu చాలా మంది తీసుకున్నారు గురుగారు. కాకపోతే చాలా రకాల డౌట్స్ వచ్చే వాళ్ళకి, అంటే సపోజ్ నాకు ఒక ఆర్థిక పరమైన సమస్యలతో ఉన్నాను, దానికి ఏమైనా సపరేట్గా ఒక తాయెత్తు ఇస్తారా గురుగారు? పెళ్లి లేట్ అవుతుంది, దానికి ఏమైనా సపరేట్గా ఇస్తారా? బిజినెస్ బాగా డెవలప్ కావాలంటే సపరేట్గా ఏమైనా ఇస్తారా? దీనికి నియమాలు ఏంటి, ఎలా కట్టుకోవాలి, ఎంత కాలంలో రిజల్ట్ ఉంటుంది, ఇలా అనేక రకమైన డౌట్స్. మీరు ఏం చెప్తారు గురుగారు మరొక్కసారి ఆ వీడియో గురించి?
తప్పనిసరిగా నాన్న. అంటే
మీరు ఏది చేసినా బ్రాండ్ అయిపోతుంది గురుగారు, ఫస్ట్ అది చెప్పాలి నేను.
అయ్యో నాన్న, ఇక్కడ
ఎలా సంకల్పం చేసుకుని చేస్తున్నారో తెలియదు నిజంగా నాకు. చాలా మందికి ఉపయోగపడుతుంది. ఒక ఆయన అయితే నాకు కాల్ చేసి, ఆయన ఇదివరకు మనకి పూర్వకాలంలో ఇలాంటివన్నీ ఉండేయమ్మా, మనకి వేదాలు శాస్త్రాలు ఇవన్నీ కొంతమంది తెలియకుండా మనకి చెప్పకుండా వదిలేశారు, వాటిలన్నిటినీ నేను బయటకు తీసుకొస్తున్నారు, మంచికి మాత్రమే అందరూ ఉపయోగించుకుందామని చాలా మంచిగా మాట్లాడారు ఆయన. కామెంట్ కూడా పెట్టారు.
మంచిది నాన్న. ఇక్కడ మెయిన్ ఏంటంటే నాన్న, ఎదురు వాళ్ళకి మంచి చేసే చేస్తున్నాము అనేటువంటి సంకల్పం ఒకటి ముందుకెళ్తే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. అలాగే ప్రకృతి కూడా సహకరిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
పాజిటివ్ ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నాన్న.
అవును అవును
ఎదురు వాళ్ళని మోసం చేయొద్దు, ఎదురు వాళ్ళకు ద్రోహం చేయొద్దు, అవునా? ఎదురు వాళ్ళ పొట్ట కొట్టొద్దు.
అవును,
చేతనైతే సహాయం చేయాలి, లేదంటే చేతులు కట్టుకుని కూర్చోవాలి.
అంతే, ఆ రెండే
ఈ నాకు భగవంతుడిచ్చినటువంటి అనుగ్రహం ఏంటి అంటే, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏది లేదు, కాదు, రాదు. మీరు ఇంతవరకు నా నోటి నుంచి ఈ మాటలు వినరు, వినే ఛాన్స్ కూడా ఎవరికి ఇవ్వను.
అస్సలు. అవును,
తెలియకపోతే తెలుసుకొని చేస్తా. అసలు ఎవరు
అసలు అయ్యేదాకా ప్రయత్నిస్తారు, ఒకవేళ ఏదన్నా అయినా అది ఎందుకు జరిగి తీరదు అని ప్రయత్నిస్తారు గురుగారు మీరు.
హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి నాన్న.
అవును
ఇప్పుడు మా మనిషిగా భగవంతుడు మనకి ఇంత అనుగ్రహాన్ని ఇస్తూ ఇంత శక్తిని ఇస్తున్నప్పుడు మనం చేయలేని పరిస్థితి ఎందుకు ఉండాలి?
అవును
నిజంగానే ప్రయత్నించిన తర్వాత ఓడిపోయినా గెలిచినట్టే అని నమ్మేటువంటి నేను అసలు ఓడిపోవడానికి ఇష్టపడను.
అవును.
ముఖ్యంగా ఇప్పుడు చాలామంది చూస్తుంటారు, మీ వల్ల చాలామంది నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నారు, తింటున్నారు అంటే, ఒక్కటి నా ద్వారా భగవంతుడు వాళ్ళకి ఇవ్వాలని రాసి పెట్టింది కాబట్టి చేస్తున్నాం. అలాగే నిజంగా ఈ తాయెత్తు అనేటువంటిది, మనం bullet tayattu అనేటువంటిది ఇస్తున్నాం చూసారా, ఇది ప్రకృతి ఇచ్చినటువంటి ఒక వరం. దాని కష్టం ఎంత ఎంత ఉంటుంది అనేది నాకు తెలుసు. దా ఆ చెట్టు వేరు తీసుకురావడానికి కానీ, తెచ్చిన తర్వాత దాన్ని సంరక్షించుకోవడానికి, నా ఇంట్లో ఉన్న సంగతి కూడా, నా ఇంట్లో ఎక్కడుంటుందో అన్న సంగతి కూడా ఎవరికి తెలియకుండా మెయింటైన్ చేయడానికి, దాన్ని దొంగతనం చేయడానికి కూడా ట్రై చేస్తారు నాన్న. దాంట్లో అనుమానం ఏం లేదు.
ఎన్ ఎందుకంటే ఆహా,
దాంట్లో అంత శక్తి ఉంటుంది నాన్న. అది ఉంటే ఆటోమేటిక్గా పవర్ మన దగ్గరకు వచ్చేస్తుంటుంది కదా కదా.
ఓకే.
అలా చాలామంది, మా ఫ్రెండ్ ఒక అతను వచ్చాడు, ఈ సబ్జెక్టుకి సంబంధించినటువంటి వ్యక్తే, చూశాడు. నాకు అప్పటి నుంచి భయం పుట్టుకుంది.
ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం వచ్చి నాకు కావాలి, నీ ఇచ్చేస్తా, నాకు ఇచ్చేయి, నాకు ఇచ్చేయి అంటే నేను ఎందుకు ఇస్తాను, నాకు కావాలి, నేను తెచ్చుకున్నాను, నేను కష్టపడి తెచ్చుకున్నాను అన్నా. నువ్వు లేనప్పుడు వస్తాను చూడు తీసుకెళ్తాను అనేవాడు. అంటే తమాషాగా అనేవాడు, తీసుకెళ్ళలేదు తను.
సరదాగా.
కాకపోతే దానికి అంతటి శక్తి ఉంటుంది. దాని సబ్జెక్ట్ వైజ్ ఎవరైనా టచ్ ఉన్న వాళ్ళకి తెలిస్తే మూలికా తంత్రం అనేటువంటిది, వృక్షతంత్రం అనేటువంటివి కొన్ని ఉంటాయి. ప్రతి వృక్షంలో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ శక్తి కొన్ని కొన్ని సమయాల్లో రెట్టింపుకి రెట్టింపు దశల్లో ఉంటుంది. ఇంకా శక్తివంతమైనటువంటి చెట్లకి ఇంకా శక్తి పెరుగుతూ ఉంటుంది. చెట్ల తంత్రం చెట్ల తంత్రం అని చెబుతూ ఉంటారు.
అవును.
అది వృక్షతంత్రం అనేటువంటిది ఒక శాస్త్రం. దీంట్లో సబ్జెక్టు పూర్తిగా తెలుసుకుంటే అది ఎప్పుడు తీస్తే దాంట్లో శక్తి అట్లానే ఉంటుంది, అది ఎవరికైనా ఇచ్చినా కూడా ఎవరికి ఉపయోగపడుతుంది అనేటువంటిది కరెక్ట్గా తెలుస్తుంది.
ఓకే, అంటే ఉండడం ఒక ఎత్తు, ఇది తెలియడం ఇంకొక ఎత్తు.
ఇంకొక ఎత్తు, ఆ సమయంలోనే దాన్ని బయటికి తీయాలి అనేటువంటి తెలియటం అనేటువంటిది ఒక ఎత్తు.
ఓకే ఓకే
అందుకని చెప్పే కదా, అర్ధరాత్రి అమావాస్య, ఆదివారం కానివ్వండి, అమావాస్య పుష్యమి నక్షత్రం, అమావాస్య గురువారం, అమావాస్య మంగళవారం కలిసి వచ్చిన రోజుల్లో మాత్రమే అవి తీయడానికి ఉంటుంది.
తీయాలి.
అవి తీయటానికి కూడా చాలా తంత్రం ఉంటుంది. ముందు ఉదయం పూట పూజ చేయాలి, కంకణం కట్టాలి, మనము కంకణం కట్టుకోవాలి, సాయంత్రం పూట వెళ్ళాలి, ఎవరు చూడకుండా ఉండాలి. తవ్వటం కూడా ఎవరిని సహాయం తీసుకోకూడదు, మనకు మనమే. ఇప్పుడు నేను వెళ్ళాను, నేనే తవ్వాలి. అది ఎంత లోతున్నా ఎంత బారున్నా సరే నేనే తవ్వుకుంటూ తీసుకొని రావాలి, దాని కింద పెట్టకుండా. అంత విశేషమైనటువంటి పని ఉంటుంది దానికి. అది తీసుకు
అది మీరు మీకు అమ్మవారి సాధన ఉపాసకులు కాబట్టి మీకు సాధ్యమవుతుంది.
అమ్మవారి అనుగ్రహం అంతే. ఆ విధంగా తీసుకొచ్చిన తర్వాత నేను ఇంత స్ట్రాంగ్గా ఎలా చెప్పగలుగుతున్నాను అనేటువంటిది ఒక ఒక్క మాటలో చెప్తాను అన్న. మీకు కావాలంటే నేను వాళ్ళతో మాట్లాడిస్తా కూడాను. నాకు తెలిసిన ఒక డాక్టర్ ఫ్యామిలీ ఉంది. ఆవిడ డాక్టరు, వాళ్ళ హస్బెండ్ ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీరు, అండ్ పిల్లలు ఇద్దరు. వాళ్ళు మూడు నెలలకి నాలుగు నెలలకు ఒకసారి వచ్చేసి నా దగ్గర తాయెత్తులు తీసుకెళ్ళేవాళ్ళు గుళ్ళోకి వచ్చి. ఆ డాక్టర్ గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళది వరంగల్. వాళ్ళకి ఏదో సమస్య ఉంటే ఫస్ట్ వాళ్ళు వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ పని అయిపోయింది. తర్వాత ఈ ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ రావడం మొదలుపెట్టారు, తీసుకున్నారు. ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ తీసుకుని వస్తుంది. నేను అన్నా, నాన్న ఏంటి దేనికి నాన్న తాయెత్తు, అన్ని తాయెత్తులు ఏం చేసుకుంటారు నాన్న అంటే ఒక్క మాటలో చెప్తున్నాను నిజంగా. అంటే నా మీద నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది, నాకు దేవుడి మీద శక్తి నమ్మకం ఉంది. ఇంకా నేను తీసుకొచ్చిన దాని మీద నాకు ఇంకా ఎక్కువ నమ్మకం పెరగడానికి చా అవకాశం ఏంటంటే, గురువుగారు ఈ తాయెత్తు ప్రతి ఒక్కటి టెస్ట్ చేయడానికి ఒక రకమైనటువంటి పరికరాలు ఉంటాయి. ఇప్పుడు రక్త పరీక్ష, ఫీవరు, క్యాన్సరు, ఇట్లానే ప్రతి దాంట్లో ఉండేటువంటి పాజిటివిటీ నెగిటివిటీ టెస్ట్ చేయడానికి కొన్ని మిషన్స్ ఉంటాయి. నేను డాక్టర్ని, నేను నమ్మను, సైన్స్ని తప్పితే వేరే నమ్మను. అలాంటిది మీరు ఇచ్చిన తాయెత్తు అసలు ఎంతవరకు పనిచేస్తుందని ఒక డౌట్ నాకుంది. నేను టెస్ట్ చేయించాను, నైంటీ ఫైవ్ పర్సెంట్ దీంట్లో పాజిటివ్ పవర్స్ ఉన్నాయి. ఈ తాయెత్తు ఎవరిచ్చారు అని చెప్పి టెస్ట్ చేసిన అతను అడిగాడు నన్ను అని చెప్పి చెప్పి
ఓ
నైంటీ ఫైవ్ పర్సెంట్ దీంట్లో చాలా శక్తి ఉంటుంది. ఇలాంటి తాయెత్తులు ఇప్పట్లో ఎవరు ఇవ్వలే ఇవ్వటం లేదు, ఇవ్వలేకపోతున్నారు, దొరకవు కూడా. నాకు ఎవరు ఇచ్చారు, నాకు కూడా ఒకటి తెప్పించండి అని చెప్పి ఆయన చెప్పాట. టెస్ట్ చేసిన అతను నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది గురుగారు, ఇంకేం కావాలి మనిషికి చెప్పండి అని డాక్టర్ అయ్యండి.
టెస్ట్ చేసిన ఆయన అమ్మాయి డాక్టర్ అయింది.
నేను అప్పటి నుంచి నేను నమ్మడం మొదలుపెట్టాను. నేను కాదు, నాకు తెలిసిన వాడు కూడా చెప్పడం మొదలుపెట్టాను. ఏదైనా ప్రాబ్లం ఉంటే సుధీర్ శర్మ గారి దగ్గరికి వెళ్ళి తాయెత్తు తెచ్చుకోండి అని చెప్పి.
చాలా మంది తీసుకుంటారు, అందుకని నేను ఎన్నో రోజులు అడిగితే ఇప్పుడు చెప్పారు నాకు వీడియో.
ఇప్పుడు పొలిటీషియన్స్ ఏంటి నాన్న, సినిమా ఆర్టిస్టులు ఏంటి, సెలబ్రిటీలు ఏంటి, చాలామంది చాలా చాలా రకాలుగా వచ్చి, ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ వస్తారు, ఎవరికి తెలియకుండానే వస్తారు వాళ్ళు, అందరు పబ్లిక్గా రాలేరు.
అవును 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 కొంచెం పర్సనల్ కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా.
కొంతమంది సీరియల్స్ వాళ్ళు ఉంటారు, సినిమాల వాళ్ళు ఉంటారు, చెప్పుకోలేని వాళ్ళు వాళ్ళు ఒకళ్ళే వచ్చి ఎప్పుడు ఖాళీగా ఉంటారు, ప్రత్యేకంగా అడుగుతారు ఎప్పుడు ఉంటారు ఎప్పుడు ఉంటారు, ఇంకెవ్వరు ఉండొద్దు, మేము ఒక్కళ్ళమే వస్తాం, మాతో గంటసేపు మాట్లాడాలి అని చెప్పి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును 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 గురుగారు,
వాళ్ళందరికీ కూడా చాలామంది ఇవి తీసుకొని వాళ్ళకి ఉపయోగం లేకపోతే రెండో వాళ్ళకి రిఫర్ చేయరు కదా నాన్న.
ఖచ్చితంగా చేయరు. అవును
నాకు బాగుంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రోగం తగ్గితే ఇంకో ఇంకొక పేషెంట్కి నేను అతన్ని రిఫర్ చేస్తా, అతని దగ్గరికి వెళ్ళండి బాగుంటుంది, వైద్యం బాగా చేస్తాడని.
అంతే కదా. అవును అవును.
సో అలా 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 తాయెత్తులు మొత్తం నాకు తెలిసి మన తాయెత్తు లేని దేశం అంటే ప్రపంచంలో ఎక్కడా లేదు.
ఓ
కనీసం ఒక్కో దేశంలో ఒక్కో వ్యక్తి దగ్గరైనా తప్పనిసరిగా మన తాయెత్తులు ఉంటాయి. Bangkok, Pattaya, Malaysia, Muscat, Singapore, Sri Lanka, North America, మన నార్త్ నార్త్ కరోలినా, తర్వాత టెక్సాస్, డల్లాస్, తర్వాత ఇంకోటి ఏంటి కెనడా, యూకే, ఇట్లా ప్రతి దేశంలో మన తాయెత్తు కట్టుకున్న వ్యక్తి కనీసం ఒకళ్ళు ఇద్దరైనా ఉంటారు, అనుమానమే లేదు.
మేమే లాస్ట్ అయితే మనమే లాస్ట్ అండి, అంతేనా?
ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంది నాన్న, దాంట్లో అనుమానమే లేదు.
పవర్ అలా ఉంది.
ఈవెన్ మా కమిటీ మెంబర్స్ అయినా సరే, ఏమయ్యా తాయెత్తు ఏది ఇస్తా ఒకటి ఒకటి ఇవ్వయ్యా, మా పిల్లలకు ఒంట్లో బాగాలేదు. అసలు నిజంగా మాట చెప్ ఒక్క మాటలో చెప్తాను నాన్న, బ్రాహ్మణ్ణి బ్రాహ్మణుడు తొందరగా నమ్మడు,
నమ్మర గురు.
నమ్మరు, అసలు నమ్మరు తొందరగా. అలాంటిది గోదావరి జిల్లా మంత్రానికి పెట్టింది పేరు. ఓ మాట చెప్పాలంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో మంత్రం చదువుకున్నటువంటి బ్రాహ్మణులకి పెట్టింది పేరు, వేదానికి పేరు. ఇక్కడ మన తెలంగాణలోను తెలంగాణలోనేమో మంథన అని చెప్పి ఒక ఊరు ఉంటుంది.
చాలా శాస్త్రం తెలిసిన వాళ్ళు ఉంటారు అటువైపు.
మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లోనేమో ఈస్ట్ వెస్ట్ గోదావరి మంచి ప్రసిద్ధిగాంచినటువంటి మంత్రానికి.
అవును
అలాంటి పురోహితులు ఎవరిని నమ్మరు. కానీ నా దగ్గర తీసుకున్న వాళ్ళలో కనీసం వంద మంది తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణులు ఉన్నారు తాయెత్తు తీసుకున్న వాళ్ళు. నాకు అంటే ఓకే, మనం చేస్తుంది సవ్యమైనటువంటి పని, మంచి పని, నలుగురు పనికొచ్చే పని, ధర్మ మార్గంలో నడుస్తున్నాం అనేటువంటిది సంపూర్ణంగా విశ్వసిస్తాను నా విషయంలో అయితే.
అవును
ఇది తీసుకున్న తర్వాత వెంటనే పని అవుతుందా? మనకి క్యాన్సర్ పెట్టుకొని చిన్న టాబ్లెట్తో తగ్గిపోవాలంటే ఎట్లా తగ్గిపోతుంది?
లేదు.
తగ్గదు. నిదానంగా తప్పనిసరిగా దాని శక్తి ఉంటుంది. ఇక్కడ అంతకుముందు కూడా చెప్పాను, తాయెత్తు తీసుకున్న తర్వాత కూడా మన దగ్గర ఉండకుండా ఎస్కేప్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాంట్లో పెట్టేటువంటి చిన్న చెట్టు వేరు, చిన్నదే పెడతా, ఎక్కువ పెట్టను, మరలా కొద్ది కొద్దిగానే పెడతాను. దానికే ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణం ఉన్న మనిషి ఒక చోట నిల్చుంటాడా?
లేదు.
తిరుగుతుంటాడు కదా. అట్లానే ప్రాణశక్తి ఉన్నటువంటి ఆ తాయెత్తులో ఉన్నటువంటి చెట్టు వేరు ఏదైతే ఉంటుందో దానికి కూడా మూవబుల్ పవర్స్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మన చేత్తో ఇట్లా పట్టుకుంటారు నాన్న, ఇంతే చేత్తో ఇచ్చిన ఇట్లా పట్టుకుంటే నాతో మాట్లాడుతూనే ఉంటారు, ఓపెన్ చేస్తే ఉండదు.
అలా మాయమైపోద్ది, జీవం ఉంది కాబట్టి
చాలామంది దగ్గర చూశాను నేను, చాలామంది దగ్గర ఇట్లానే చేతిలో ఇవ్వగానే జాగ్రత్త అని చెప్తూనే ఉంటా, లేదు నా చేతుల నుంచి ఎక్కడ జారిపోతుంది పట్టుకుంటా అని మాట్లాడుతూనే ఉంటారు, ఓపెన్ చేస్తే ఉండదు. అంత శక్తివంతమైనది. దాన్ని జాగ్రత్తగా చూసుకోండి దయచేసి. ఇంకా చెప్పాలంటే ఆ తాయెత్తుకి ఏదైనా క్లాత్ వేసి కట్టండి అన్న, క్లాత్ వేసి కుట్టేసి దాన్ని చక్కగా మెళ్ళో కట్టుకోవడమో నడుము కట్టుకోవడమో చేయొచ్చు చక్కగా.
కనిపించకుండా.
అది ఎవరు చూ చూసే పరిస్థితి ఉండదు, ఉండదు. కానీ మరణం చోటుకి వెళ్ళేటప్పుడు మాత్రం ఒంటి మీద ఉండకూడదు, శవం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉండకూడదు. అది తీసి ఇంట్లో పెట్టి వచ్చిన తర్వాత తలస్నానం చేస్తాం, బట్టలు తడిపేసి మరలా ఉతికిన బట్టలు కట్టుకొని మరలా దాన్ని శుభ్రంగా పాలతో నీళ్ళతో కడిగి తర్వాత సాంబ్రాణి పొగ వేసి అగరబత్తి పొగ వేసి మరలా కట్టుకోండి. దాంట్లో ఏ రకమైనటువంటి ఇది ఉండదు, శక్తి పోవడం అనేది. వన్స్ శవం దగ్గరికి వెళ్ళారా తీసేసేయండి, మళ్ళీ కొత్తది కట్టుకోవాల్సింది, దాంట్లో అనుమానం ఏం లేదు. కొన్ని ఏళ్ల తరబడి జనాలు దాన్ని దాచిపెట్టుకున్నటువంటి జనాలు కూడా ఉన్నారు. మొన్న కూడా చె మొన్న కూడా చెప్పా, ఒక ఆయన రెండు వేల పదకొండులో ఇస్తే మొన్న కూడా వాళ్ళ ఇంటికి ఇదిగో మీరు చూ మీరు ఇచ్చిన తాయితం చూపిస్తున్నారు ఆయన నాకు.
మొన్న చెప్పారు కదా. అవును.
అంటే అంత విశ్వాసం,
అంటే అంత సెంటిమెంట్గా కూడా వాళ్ళు చూడండి.
అంత విశ్వాసం వచ్చింది ఆయనకి. ఆయన అమెరికా వెళ్ళారు, ఈ చెకింగ్ అప్పుడు, సెక్యూరిటీ చెకింగ్ అప్పుడు కూడా అదేంటి తీసేయండి అంటే లేదు ఇది నా సెంటిమెంట్, నేను ఉండాల్సిందని చెప్పి దాదాపు పది పదిహేను సార్లు వెళ్ళి వచ్చారు. తర్వాత అది కట్టిన తర్వాత అది తీయకుండా అంతే ఉంచుకున్నారు. అంత విశ్వాసం దాని మీద
మనకి ఏదైనా ఒక వస్తువు మనం ఇంటి మీదకి వచ్చినప్పుడు బాగుంటే అసలు సెంటిమెంట్గా అయిపోద్ది, అసలు ఎందుకు తీస్తాం, తీయం.
ఆటోమేటిక్గా. సో అలాంటిది. అలాగే మీరు అడిగినట్లుగా వివాహానికో తాయెత్తు, సంతానికో తాయెత్తు, వైవాహిక సంబంధానికో తాయెత్తు, ఆర్థికానికో తాయెత్తు, రుణ విముక్తికో తాయెత్తు, పిల్లలు పుట్టడానికో తాయెత్తు, ఇన్ని రకాలు లేవు. నేను ఇచ్చేది ఒక్కటే ఇస్తాను. మీరు ఏ సంకల్పంతో కట్టుకుంటారో ఆ సంకల్పం అవుతుంది.
ఆహా, ఓకే.
మీ మనోసంకల్పం ఏదైతే ఉందో ఒక్కసారి ఆ తాయెత్తుని చేతిలో పట్టుకుని మనస్సు సంకల్పం చెప్పుకొని కట్టుకోండి, ఆ సంకల్పం నెరవేరుతుంది, దాంట్లో అనుమానం లేదు. సకల కార్య సిద్ధి, ఈ కార్యం ఆ కార్యం అంటూ అంటూ ఏమీ లేదు, అన్ని కార్యాలు సిద్ధి పొందవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంత యోగదాయకంగా ఉంటుంది తాయెత్తు అనేది. అలాగే అలాగే నియమాలు విషయానికి వచ్చేసరికి నియమాలు ఏ రకమైనటువంటి నియమాలు లేవు.
రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
నేను సుస్పష్టంగా చెబుతున్నా, ఆడవాళ్ళు కట్టుకున్నా ఆడవాళ్ళకి నెలసరి ఇది వచ్చినా సరే తీయాల్సిన అవసరం లేదు. దాంట్లో మాంసాహారం తింటున్నాం సంబంధం లేదు. దాంట్లో ఉండేది ఒక తాంత్రికమైనటువంటి ఒక చెట్టు వేరు కాబట్టి వాటికి శక్తి రావడం పోవడం అనేది ఒక్క మరణం దగ్గర తప్పితే మిగిలిన ఎక్కడా కూడాను ఏ రకమైనటువంటి నియమాలు లేవు. ఇందాక భార్యాభర్తల కలయిక సమయంలో కూడా ఉండొచ్చు అని ఒక ఆయన అడిగారు, దాంట్లో కూడా సంబంధమే లేదు, చక్కగా ఉండవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు నాన్న. అన్ని సర్వకాల సర్వావస్థల యందు తాయెత్తు మీకు సదా రక్షణగా మీకు ఉంటుంది. మీ ఒంటి మీద ఉంటే తప్పనిసరిగా. నేను ఇంతమంది చెబుతున్నాను, నేను కూడా కట్టుకునే ఉంటా. నిజం నాన్న, నాకు సెంటిమెంట్ కూడా పక్క సెంటిమెంట్ నాకు అది. నేను ఫస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు కట్టుకున్నది దాదాపు ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాదాపు దగ్గర దగ్గర అవుతుంది, ఇప్పటికి అంతే ఉంది, అంతే.
అదే ఉందా
దాన్ని తీయను, అంతే.
సెంటిమెంట్ కదా.
మొలతాడు మార్చుకున్నప్పుడు దాన్ని మళ్ళీ గుచ్చేసుకుని మళ్ళీ కట్టేసుకుంటే వెంటనే.
మీకు కూడా సెంటిమెంట్ ఉంటుంది గురుగారు.
అయ్యో నాన్న,
గురుగారు కూడా చాలా సెంటిమెంట్.
అలాంటిది ఇక్కడ నా లక్ష్యం ఏంటంటే ఎంతమంది జనాభా ఉన్నారో అంతమందికి అందజేయాలి అనేటువంటిది నా కోరిక.
సంకల్పం.
ఇది ధనాపేక్ష కోసం కాదు నేను చెప్పేది. అందరూ శ్రేయస్సు కోరుకునేటువంటి వ్యక్తిగా అందరూ బాగుండాలి అనుకునేటువంటి ఆలోచనతో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈ తాయెత్తు ఉండాలి తప్పనిసరిగా. మీకు జరిగిన ప్రతి మంచికి మేము గుర్తుకు రావాలి తప్పనిసరిగా. అది ఉంటే అబ్బా ఇది మంచి జరిగింది కదా, బాగుంది కదా, చిన్న ఇదైతే ఉంటుంది కదా, అవునా?
అవును అవును
ఇప్పుడు నాకు మంచి జరిగింది, నేను ఆటోమేటిక్గా ఇంకో వ్యక్తి చెబుతా తాయెత్తు తెప్పించుకో గురుగారి దగ్గర నుంచి అని. అవునా?
అవును ఖచ్చితంగా.
ఇది ఒకటి చెప్తాను అన్న, ఈ తాయెత్తే కదా, చెట్టు వేరే కదా, మీరు ఇవ్వచ్చు కదా అంటే దానికి ఎంత కష్టం ఉంటుందో, మరలా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త తెచ్చుకోవడానికి నాకెంత కష్టం ఉంటుందో నాకు తెలుసు.
అవును
అందుకని నేను ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు రెండు మూడు సంవత్సరాల పైనుంచి నేను యూట్యూబ్లో చెప్తున్నా, ఎందుకు చెప్పలేదు ఈ తాయెత్తు ఇవన్నీ అంటే నిజంగానే దాని అవును
అవును. నేనే చాలాసార్లు అడిగాను కదా గురుగారు, ఎవరైనా వచ్చి, నేను ఆఫీస్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి తీసుకుంటే ఏంటి సీక్రెట్గా ఇస్తున్నారంటే ఎట్లా అంటే వీడియో చేద్దామంటే కష్టంలే నాన్న అనేవారు మీరు.
అది దానికి తగ్గ స్టఫ్ మన దగ్గర ఉండాలి కదా.
అవును ఉండాలి. అవును.
అది ప్రస్తుతానికి ఉంది, దాదాపు ఒక లక్ష లక్ష యాభై వేల మంది వరకు పనికొస్తుంది. అది అయిపోయిన తర్వాత అయిపోయే ముందు తప్పనిసరిగా మరలా పోయి తెచ్చుకోవాల్సిందే, మరలా ఇచ్చేయాల్సిందే. ఒక్కటే లోకా సమస్త సుఖినో భవంతు. అందరి దగ్గర bullet tayattu అనే పేరంటే ఎందుకు వచ్చిందంటే అది బుల్లెట్ షేప్లో ఉంటుంది కాబట్టి ప్రతి నాకు ఎవరైనా ఫోన్ చేసినా కూడా bullet tayattu ఉందంటే bullet tayattu, నేను నవ్వుకుంటున్నా, ఉందమ్మా అని చెప్తున్నా నేను.
అవును బాగుంది.
అది బుల్లెట్ లాగా ఉంటుంది కాబట్టి bullet tayattu అని పేరు పేరు పెట్టారు. కాబట్టి దాంట్లో ఉండేటువంటి శక్తి చాలా, బుల్లెట్ కాదు కదా, ఏకే ఫార్టీ సెవెన్ నుంచి ఎంత ఫాస్ట్గా వెళ్తుంటుందో బుల్లెట్ దానికంటే ఇంకా ఫాస్ట్ ఉంటుంది దీని శక్తి కూడా.
అవునా?
అంత పవిత్రంగా పవిత్రంగా చూసుకోండి, మంచిగా ఉంచుకోండి, అందరూ ధరించండి. వాళ్ళు వీళ్ళంటూ ఏమీ లేదు, ఎవరైనా ధరించవచ్చు. పిల్లలకి వేయచ్చు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. మీ ఇల్లు అమ్ముడు పోవాలి అనుకుంటే ఇంటికి ఈశాన్యంలో కట్టండి. కొత్త ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే మీరు మెళ్ళో సంకల్పం చేసుకొని కట్టుకోండి. లేదు స్థలం అమ్ముడు పోవట్లేదు, ఒక తాయెత్తు తీసుకోండి, ఈశాన్య భాగంలో గుంట తీసేసి లోపల పెట్టేసి మరలా బూట్ చేసేయండి. తప్పనిసరిగా అతి తొందరలో మీరు అనుకున్న రేటుకి ధరకి అమ్ముడు పోవడం అనేది జరుగుతుంది. అలాగే భార్యాభర్తలు సరిగా ఉండటం లేదు, భార్య మాట వింటం లేదు అంటే భార్య ఫోటో ఒకటి తీసుకోండి, పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకొని దాంట్లో ఈ తాయెత్తు పెట్టేసి ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇంట్లో నైరుతి మూలలో వేసేసేయండి, ఎవరు చూడకుండా ఒక కవర్లో పెట్టేసి. భర్త భార్య మాట వింటలేదు, భర్త ఫోటో పెట్టేసి పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను నాన్న, అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఇండియాలో ఒకళ్ళు అమెరికాలో ఒకళ్ళు ఉంటే కలిసిపోయినారు నాన్న.
ఓ, మనకు వచ్చిన కాల్స్ కూడా మ్యాక్సిమం అవే గురుగారు. చాలా మంది మగవాళ్ళు మా ఆవిడ నాతో మాట్లాడ అంటే పాపం వాళ్ళు ఎంత ఇన్నోసెంట్గా చెప్తున్నారో, మాట్లాడట్లేదండి, వర్కౌట్ అవుతుందా, మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయింది నన్ను విడిచిపెట్టి మాట్లాడట్లేదు, మా ఆవిడ వాళ్ళ మీద ప్రేమతోనే మాట్లాడుతున్నారు సుమా మగాళ్ళందరూ.
అబ్బా అంతేగా మరి, అంతేగా మరి,
నిజంగా మా ఆవిడ నా మా ఇంటికి రావాలండి, నాతో మాట్లాడాలండి, మా ఆవిడ మాట్లాడిపోతే నాకు మంచిగా ఉండట్లేదు. నిజంగా గురుగారు ఇవే కాల్స్ వచ్చాయి నాకు.
ఎంత ప్రేమమూర్తులు,
ఓ పక్క బాధ అనిపించింది, ఓ పక్క మంచిగా అనిపించింది. అరే మంచిదే కదా విషయం, ప్రేమ చూపించడం అనేది.
అంతే కదా, మంచి కదా నాన్న.
అవును.
అట్లాంటి వాళ్ళందరికీ ఇది చాలా బాగా పనిచేస్తుంది నాన్న. పిల్లలకి విద్య కోసం, వివాహం కోసం, సంతానం కోసం, ఆరోగ్యం కోసం, రుణబాధల కోసం, రుణ విముక్తి కోసం, ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రావడం కోసం, ఇల్లు కొనుక్కోవడం కోసం, ఇల్లు అమ్ముడుపోవడం కోసం, భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితం సక్రమంగా ఉండడం కోసం, మంచి ఉద్యోగం కోసం, మంచి వ్యాపారం కోసం, వృత్తిలో మంచిగా వృద్ధి పొందడం కోసం, సమస్య ఏదైనా సరే అన్నిటికీ యాంటీబయోటిక్ అని చెప్తా. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నిటికీ ఒక్కటే tablet, bullet.
<laughs> Bullet లాగా దూసుకువెళ్ళడమే ఇంకా all in one.
Hundred percent hundred percent మీ దగ్గర పెట్టుకోండి, దాని పర్యవసానం మీరే చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ దాని రిజల్ట్.
చాలా మంది బుక్ చేసుకున్నారు గురుగారు. అసలు కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోయాము, మాట్లాడలేకపోయాము. చాలా మంది కాల్స్ కలవలేదు, లిఫ్ట్ చే అంటే నెంబర్ సేవ్ చేసుకొని మళ్ళీ ఆ కాల్ లిఫ్ట్ చేసే అంత ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. అన్ని కాల్స్ బుక్ చేసుకున్నారు చాలా మంది.
ఇక్కడ చాలామంది నాన్న ఒక మాట చెప్పాలంటే
అంటే ఎంత ట్రస్ట్ చేస్తున్నారు మనల్ని అనేది నాకు చాలా మంచిగా అనిపించింది అది.
అదే ఇంతమంది మనల్ని విశ్వసిస్తున్నారు అంటే ఆ విశ్వాసం నిలబెట్టుకోవడానికి తప్పనిసరిగా ప్రయత్నిస్తాను, విశ్వాసం నిలబెట్టుకుంటాను, అనుమానం ఏం లేదు. నేను మీ ఇంట్లో ఒకడినే, మీ అన్ననో మీ కొడుకునో మీ తమ్ముడినో మీ మనవణ్ణో ఏదో ఒకటి తప్పనిసరిగా మీ కుటుంబంలో నేను ఒకడిని.
<laughs>
మనందరిది ఒకటే కుటుంబం, దాంట్లో అనుమానం ఏం లేదు. అందరూ ధరించవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పనిసరిగా ధరించండి. ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని సకల కార్యాలు కూడా సిద్ధింపజేసుకొని పరమేశ్వరుడు అనుగ్రహాన్ని పొందండి
ఎంత దూరమైనా మనం కొరియర్ చేస్తాము. ఎట్లా?
తప్పనిసరిగా నాన్న.
బట్ ఇంకొకటి కూడా మరలా చెప్తున్నాను, దయచేసి దయచేసి ఒక నెంబర్కి ఫోన్ చేసిన తర్వాత ఆ నెంబర్తో మీరు తీసుకోవటమా తీసుకోపోవటమా అనేది దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే దాని వివరాలు మొత్తం మీకు అందించబడతాయి. తద్వారా మీరు తీసుకుంటారా తీసుకోరా, తీసుకుంటేనేమో రెస్పాండ్ అవుతారు, తీసుకోపోతేనేమో రెస్పాండ్ అవ్వకండి, దాని గురించి రెండో మాటే లేదు.
అవును అవును
అంతేగాని కాల్స్ మీద కాల్స్ అంటే ఇక్కడ మెయిన్ ఏమవుతుందంటే ఇంకో రకమైనటువంటి వేరే కాల్స్ కూడా ఏమైనా ఉంటే మిస్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అది మీలాంటి అంటే పది మంది వల్ల ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు అనేది మా ఆలోచన.
అవును అవును
దయచేసి కాబట్టి ఎవరు కాల్స్ చేయకండి. వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు, మీకు అందుబాటులో సుధీర్ శర్మ ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతకు దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే number eight one four three triple six eight one eight. ఈ నెంబర్కి తప్పించి మీ మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను, డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు, ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా మీరు నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
క్లారిటీగా చెప్పారు గురుగారు. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
చాలామంది నాన్న
వాట్సాప్ చేస్తే కనీసం కాసేపు అయిన తర్వాత చూసుకుని రిప్లై ఇస్తాము. మనం కాల్స్ చేస్తుంటే వేరే వాళ్ళు కూడా కాల్స్ కలవట్లేదు పాపం గురుగారు. అంటే మీరు అన్నట్టుగా అందరూ ఇబ్బంది పడకూడదు, అందరికీ అవకాశం ఉండాలి అనే ఉద్దేశంతోనే వాట్సాప్ చేయండి.
అంతే కదా నాన్న.
కాల్స్ కలవకపోయినా వాట్సాప్ కాసేపు తర్వాత రిప్లై ఇస్తామండి. ఆఫీస్ వాళ్ళు ఎవరో ఒకరు చూసి కొంచెం లేట్ అయినా రిప్లై ఇస్తాము. ఖచ్చితంగా ఇది గమనించండి అంతే.
పోస్టల్లో వస్తాయి. మొన్నటిదాకా రాజశ్యామల లాకెట్స్ కూడా రావు అనుకున్నాము, ఇప్పుడు అవి కూడా పంపించేటువంటి ఇచ్చేస్తున్నాం.
మ్యాక్సిమం పోస్ట్లే ప్రిఫర్ చేస్తున్నామండి, ఎందుకంటే ఆఫీస్లో ఉంటాము ఉండకపోతాము ఇబ్బంది అవుతుంది.
అవును, ఉండకపోవచ్చు.
మ్యాక్సిమం పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాము. సరే గురుగారు, నిజంగా చాలా చాలా మంచి అవకాశం ఇది ప్రతి ఒక్కరికి. ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక్కరు అపోలో హాస్పిటల్ నుంచి డాక్టర్లు బుక్ చేసుకున్నారు.
హోమ్
అమెరికా అమెరికా వెళ్ళే తెలుసా ఇవి మన దగ్గర అపాయింట్మెంట్స్ తీసుకున్న వాళ్ళే మా అబ్బాయి అమెరికా వెళ్తున్నారు ఒక నాలుగైదు బుక్ చేసుకున్నారు.
ఓహో
మొత్తం ఆల్ గోదావరి వాళ్ళు చాలా మంది బుక్ చేస్తారు. ఎన్ని లాకెట్ ఇంకెన్ని తాయెత్తులో చెప్పలేను ఇంక నేను.
గ్యారంటీ చెబుతున్నా కదా నాన్న, కనీసం నా లెక్క ప్రకారం లక్ష కాదు, కనీసం మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి.
మీ సంకల్పం
మన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరి దగ్గర ఈ తాయెత్తులు ఉండాలి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా చూపించాలి, గురుగారు మీరు ఇచ్చిన తాయెత్తు అని.
అంటే మంచి ఉద్దేశంతో అందరికీ మంచి జరగాలనే సంకల్పం చేశారు కాబట్టి ఇంత రిజల్ట్ వచ్చింది గురుగారు.
అంతే కదా నాన్న.
మీరు ఏది చేసినా ఒక బ్రాండే నిజంగా.
అయ్యో
ఇది గురువుగారు మాత్రమే స్వయంగా తయారు చేశారు. మా పేరు చెప్పుకుని బయట ఏది చేసుకున్నా మాకు సంబంధం కూడా లేదు.
లేదు, మీకు వచ్చే బాక్స్ మీద నా వివరాలు కొన్ని ఉంటాయి, అది గుప్తంగా మీ దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది ఆ బాక్స్ వివరం కూడా.
అవును,
దయచేసి గమనించండి. ఎవ్వరు చెప్పినా ఎన్ని చెప్పినా కూడా వినవద్దు, నమ్మవద్దు, మోసపోకండి. దయచేసి నా తాయెత్తు మీ దగ్గరకు వచ్చిందా లేదా అని తీసి పక్కన పెడితే మీరు నా పేరుతో మోసపోయారంటే నాకు చాలా బాధాకరంగా ఉంటుంది.
మోసపో.
దయచేసి మీరంతా నా వాళ్ళు, నేను మీ వాణ్ణి కాబట్టి మీరు మోసపోకండి. దయచేసి నన్ను తిట్టుకోకండి. జై శ్రీరామ్.